హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తోనైతే మేమైతే యాదగిరి అండ్ స్వర్ణగిరికి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫ్యామిలీస్తోనే ఒక చిన్న ట్రిప్ అన్నట్టు. ఎప్పుడు బయటికి వెళ్ళాం కదా అని చెప్పేసి ఇప్పుడైతే మమ్మల్ని ఇట్లా టెంపుల్స్కి అయితే తీసుకెళ్తున్నారు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా ఇదే మా గ్యాంగ్. ఇక్కడ మేమైతే మస్తు హ్యాపీ ఫీల్ అయినాము. యాదాద్రిలో కూడా దర్శనం మంచిగా అయింది. యాదాద్రి దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇప్పుడు స్వర్ణగిరికి వెళ్తున్నాము. యాదాద్రి అయిపోయిన తర్వాత కొంచెం లంచ్ చేసేసి, ఎందుకంటే మార్నింగ్ నుండి ఏం తినలేదు కదా, కొంచెం లంచ్ చేసేసి ఇట్లా మేమైతే స్వర్ణగిరికి అయితే బయలుదేరినాము. చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లా వెళ్ళడం. చాలా థ్రిల్లింగ్గా కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడో స్కూల్లో వెళ్ళినాం టూరు, తర్వాత మళ్ళీ ఇప్పుడే అసలు మ్యారేజ్ అయినప్పటి నుండి ఎటు బయటికి వెళ్ళలేదని చెప్పేసి ఇట్లా అయితే తీసుకెళ్తున్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మైండ్ అయితే రీఫ్రెష్ అనిపించింది బయటకు వెళ్తే, ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా అని చెప్పేసి ఇట్లా తీసుకెళ్తున్నారు. ఇది ఎంట్రన్స్ అన్నట్టు. ఇక్కడ ఎంటర్ దగ్గర ఇట్లా 2-3 కమాన్లు అయితే ఉన్నాయి. ఇది ఎంట్రన్స్, మెయిన్ గేట్, మెయిన్ కమాన్. ఇక్కడ ఎంట్రన్స్లో నుండి ఎంటర్ అవ్వగానే ఇక్కడ మనకైతే టికెట్ ఇస్తారు. లోపలికి కార్ వెళ్ళడానికి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. యాదాద్రిలో అంటే బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి, బస్సులో కూడా వస్తున్నారు. గుట్టపైకి కూడా ఫ్రీ బస్సెస్ ఉన్నాయి. కానీ ఇక్కడైతే ఎక్కడ కూడా బస్సెస్ ఏం కనిపించలేదు, ఆటోలు అలాంటివి ఏం కనిపించలేదు అసలు. లోపలికి కార్లు మాత్రమే వెళ్తున్నాయి, కార్ మాత్రమే వెళ్తుంది. బస్సెస్లో వచ్చే వాళ్ళు అసలు ఎలా వస్తారో కూడా తెలియదు, మేము అడగలేదు కూడా ఇక్కడ. ఇట్లా లోపలికి వెళ్ళగానే ఇక్కడ మొత్తం కార్ పార్కింగ్ ఉంది. లోపల ఇట్లా కార్ పార్కింగ్ చేసి మేమైతే అక్కడ కార్ దిగిన తర్వాత ఒక 2-3 ఫొటోస్ అయితే దిగి ఇంకా లోపలికి నడుచుకుంటూ వెళ్ళినాము. ఇంకా మేమైతే లోపలికి నడుచుకుంటూ వెళ్ళి ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంది. బ్యాక్ సైడ్ చూసారు కదా, ఎంత బాగుంది కదా. వెంకటేశ్వర స్వామి విగ్రహం చూడగానే నాకైతే చాలా బాగా అనిపించింది. మైండ్ అయితే పీస్ఫుల్గా అనిపించింది, మంచిగా అనిపించింది. ఇక్కడ ఈ స్వర్ణగిరికి ఇంకొక పేరు చిన్న తిరుపతి అని కూడా అంటారు. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు అని అనుకుంటా. ఇక్కడైతే మేము family photos and group photo కూడా దిగినాము. దీనికి బ్యాక్ సైడ్ అయితే ఒక వాటర్ ట్యాంక్ ఉంది. మేమైతే వాటర్ తీసుకొచ్చుకున్న వాటర్ అయితే అయిపోయినాయి అని చెప్పేసి అక్కడ కొన్ని వాటర్ అయితే తీసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయినాం మేము. ఇక్కడ ఫొటోస్ అయితే దిగినాము. ఫొటోస్ దిగి పైకి వెళ్ళిపోయినాం నడుచుకుంటూ. ఇక్కడ శివరాత్రికి జాతరలాగా జరిగింది అనుకుంటా. చాలా పెద్ద ఎత్తున జాతర జరిగినట్టుంది. ఒక పెద్ద స్టేజ్ కూడా వేశారు బ్యాక్ సైడ్. మొత్తం బంతిపూలతోనైతే డెకరేషన్ చేసిర్రు. చాలా అంటే చాలా బాగుంది. కలర్ఫుల్గా లేదు అని అనుకుంటున్నారు కానీ మనం దగ్గర నుంచి ఇట్లా వీడియోస్లో చూస్తే వెరైటీగా అనిపిస్తుంది. దగ్గర నుండి చూస్తే మంచిగా అనిపిస్తుంది. బ్యాక్ సైడ్ చూడండి, బంతిపూలతో ఎంత మంచిగా డెకరేషన్ చేసిర్రో. ఇక్కడ నాట్యం అలాంటి కళాకారులు అలాంటి వాళ్ళు కూడా వచ్చి ఇట్లా ఫొటోస్ అయితే దిగిర్రు. ఇంకా ఇక్కడ చూడండి, విష్ణువు శేషతల్ప రూపం. విష్ణువు వాటర్లో పడుకుంటాడు కదా, వాటర్లో నిద్రించినట్టు అది ఆ విగ్రహం అన్నట్టు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మంచిగా చల్లగా గాలి వస్తుంది. వాటర్ ఉన్నాయి కాబట్టి మంచిగా చల్లగా వస్తుంది. ఇక్కడైతే మేము ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకున్నాము. మంచిగా అనిపించింది ఈ ప్లేస్లో. కాకపోతే మా పిల్లలే బాగా అల్లరి చేసిర్రు. అవి అడ్డంగా కట్టిర్రు కదా అవి ఇనుపై, అవి అందులో నుండి తలపెట్టి చూసేసరికి అక్కడున్న కానిస్టేబుల్ పోలీసు వాళ్ళు ఎక్కువసేపు పిల్లల్ని ఇక్కడ దగ్గర ఉంచకండి, దూరం తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇక్కడ చూడండి, మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నాడు. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే టెంపుల్. చాలా అంటే కలర్ఫుల్గా, కలర్స్ వేయకపోయినా కూడా మొత్తం రాతితో చేసినట్టుగా రాతి సిమెంట్ అలాంటి రాయి కలర్ అయితే వేసిర్రు మొత్తము. ఎందుకంటే రాతి చెక్కడం లాగా కనిపించాలని చెప్పేసి గుడి అలా కలర్ వేశారు. ఇక్కడ మా గ్రూప్ వాళ్ళు అయితే వీడియో అండ్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు.
ఇక్కడే ఇదంతా చూడండి, మొత్తం రెడ్ కార్పెట్ వేసారు కదా. ఇదంతా ఒక జాతర లాగా జరిగింది అనుకుంటా. ఇక్కడ మొత్తం కూర్చొని చూడడానికి శివుని, అదే శివరాత్రికి శివుని కళ్యాణం చేస్తారు కదా, అది కూడా జరిగినట్టుంది ఇక్కడ. అంటే శివరాత్రి అయిపోయిన తర్వాత పోయినాం కదా మేము. ఇదంతా శివరాత్రికి ఇట్లా బంతిపూలతోనైతే డెకరేషన్ చేసారు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చిన్న చిన్న గోపురాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ చిన్న గోపురంలో ఆంజనేయ స్వామి, ఇంకా చిన్న చిన్న గోపురాలు అక్కడక్కడ ఇట్లాగే ఉన్నాయి. ఇట్లా చూడండి ఇదంతా ఎంత బాగుందో. ఇక్కడ మా వాళ్ళు అయితే ఇది లడ్డూల కౌంటర్, లడ్డూలు తీసుకుంటున్నారు మా వాళ్ళు. లడ్డు పులిహోర అయితే తీసుకున్నారు. లడ్డు బాగుంది కానీ పులిహోర అయితే కొంచెం అంతగానం నచ్చలేదు, బాగా పుల్లగా ఉంది. అందుకని చెప్పేసి జస్ట్ ఒకటి తిని వదిలేసినాం. ఇంకా మేము ఇక్కడ చూడండి మా గ్రూప్ వాళ్ళు వస్తున్నారు. పిల్లలు అయితే అసలు అక్కడ ప్లేస్ని చూసి వాళ్ళైతే మస్తు అసలు ఆగడమే లేదు, వాళ్ళు పరిగెడతా ఉన్నారు. వాళ్ళని దొరకబట్టడానికి సరిపోయింది మాకైతే టైం అంతా. ఇక్కడ ఆంజనేయ స్వామి ఇది, ఇక్కడ కూడా మేము ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకున్నాము. చాలా బాగుంది టెంపుల్ అయితే ఓవరాల్గా. ఎవరైనా చూడని వారు ఉంటే వెళ్ళొచ్చు. ఇప్పుడు తిరుపతి లాంగ్ ఉంటుంది కాబట్టి తిరుపతి వెళ్ళడం కుదరని వాళ్ళు, అంత లాంగ్ డిస్టెన్స్ వెళ్ళడం కుదరని వాళ్ళు ఇక్కడికి వస్తారన్నట్టు. చిన్న తిరుపతి అని అంటారు ఈ స్వర్ణగిరి దేవస్థానంను. ఇక్కడ చూసారా స్వర్ణగిరి దేవస్థానము అని రాసి ఉంది కదా, అది పెయింటింగ్తోనైతే కాదు, ఫ్లవర్స్తోని. ఎంత బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. అందుకని చెప్పేసి దాన్ని సపరేట్ ఒక వీడియో తీసిన. చాలా అంటే చాలా బాగుంది. అది ఎల్లో కలర్ ఏమో బంతి పూలు, రెడ్ కలర్ ఏమో రోజ్ ఫ్లవర్స్తోని అట్లా స్వర్ణగిరి దేవస్థానం అని రాసిర్రు. చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది ఫ్లవర్స్తోని అలా రాయడము. చాలా క్లియర్గా ఇట్లా పెయింట్తో రాసినట్టు రాసినారు కదా. ఇక్కడ లడ్డూల కౌంటర్ దగ్గర లడ్డూలు పులిహోర అయితే తీసుకొని మేమైతే ఇంకా ఇంటికి ప్రయాణం చేస్తున్నాము. బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాము. చాలా అసలు ఇంకా ఉండాలనిపించింది అక్కడ. కాకపోతే మాకు చీకటి అవుతుంది కనుక, లాంగ్ డిస్టెన్స్ రావాలి కనుక మేమైతే ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్తున్నాము. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, పెద్దవాళ్ళమైతే ఏం కాదు కానీ చిన్నపిల్లలు కాబట్టి తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. చూడండి మేమైతే చాలా బాధగా వెళ్తున్నాము. ఎందుకంటే టెంపుల్లో ఇంకా ఉండాలని ఉంది, మంచిగా అనిపించింది నాకైతే టెంపుల్. చాలా పీస్ఫుల్గా అనిపించింది అక్కడ ఉన్నంతసేపు. మైండ్కి కొంచెం రిలాక్సింగ్గా కూడా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు బయటికి వెళ్ళం కాబట్టి ఇలా వెళ్ళక వెళ్ళక వెళ్ళేసరికి చాలా పీస్ఫుల్గా అనిపించింది అన్నట్టు.
మళ్ళీ వెళ్ళాలని కూడా అనిపిస్తుంది. ఇక్కడికి వెళ్ళని వారు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ స్వర్ణగిరి శ్రీవారి బ్రహ్మోత్సవములు అని రాసింది, అది కూడా ఫ్లవర్స్తోనే రాసిర్రు. ఇక్కడ బయట శ్రీవారి పాదాలు, దాని ఫ్రంట్ సైడ్ ఇక్కడ శ్రీవారి పాదాలు అంటే దేవుని పాదాలు అన్నమాట అది. అక్కడ అందరు కాయిన్స్ పెట్టి మొక్కుతున్నారు. మేము కూడా కాయిన్స్ పెట్టి అయితే మొక్కినాము. అక్కడ ఫ్లవర్స్ ఉంటే కూడా పెట్టుకున్నాము మనిషికొకటి. తర్వాత ఇక్కడ రథము, దాని ఫ్రంట్ సైడ్లో రథము, అక్కడ కూడా వీడియో తీస్తున్నాము. ఇంకా కార్ వచ్చేసిందని చెప్పేసి మేమైతే ఇంకా వెళ్ళిపోతున్నాము. ఎవరైనా వెళ్ళని వారైతే, అంటే లాంగ్ డిస్టెన్స్ పెద్ద తిరుపతికి అక్కడికి వెళ్ళని వారు ఉంటే ఇక్కడికి చిన్న